Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్రం తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నుంచి తనకు ప్రాణహాని ఉందని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఎవరు అధికారంలోకి వచ్చినా ఫ్యాక్షన్ చేస్తానని ఎన్నికల ముందు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి అన్నారు. పెద్దారెడ్డిని, ఆయన కుమారుల్ని బహిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ నెల 24న అనంతపురంలో మాజీ మంత్రి పేర్ని నాని, ఐపీఎస్ సీతారామాంజనేయులు, డీటీసీలపై ఫిర్యాదు చేస్తానన్నారు.
మాకు ప్రాణహాని ఉంది. నాకు ఒకరికే కాదు, అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తారంట. ఫ్రాక్షన్. నేను నా మాటలు కాదు ఇవి, ఆయన సొంత మాటలే. ఆయన్ని బహిష్కరించాల్సిందే. బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడా? పార్టీ చేస్తాడు. అప్పుడు ముందు చుట్టూ ఎవరున్నారు? గన్మెన్లు ఉన్నారు. వాడి జీవితమే గన్మెన్ జీవితం. బహిష్కరించాలా? ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాలా? ముందు వాడిని ఎందుకు బహిష్కరించారు? పోలీసులు చెప్తున్నా ఇప్పుడే, ఏం బహిష్కరించండి. చేయలేదా? You want the record? ఏ దానికి బహిష్కరించారు అంటే పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని. ఆ రోజు పొట్టి రవిని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు. ఆయన మా ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు? ఏ పార్టీ వచ్చినా ఏమొచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు. మేము ఇది నేను మాట్లాడిన మాటలు కాదు, తెప్పించుకోండి, వీడియోలు తెప్పించుకోండి, అన్నీ తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్.